పటాన్చెరు డివిజన్ పరిధిలోని మైత్రి మైదానంలో ఏర్పాటు చేసిన అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి క్రీడోత్సవాలను MLA గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించి మాట్లాడుతూ, పటాన్చెరు నియోజకవర్గంలో క్రీడారంగం అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు నియోజకవర్గం వ్యాప్తంగా ఐదు మినీ స్టేడియాలు నిర్మిస్తున్నామని తెలిపారు. ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, మండల విద్యాధికారి రాథోడ్, నాయకులు అఫ్జల్, వెంకటేష్, ప్రమోద్ గౌడ్, మల్లారెడ్డి, శ్రీపాల్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆహ్వానిస్తా ఉన్నాం. నోడల్ ఆఫీసర్ గారిని కూడా సాదరంగా వేదికపైకి.
పతాక ఆవిష్కరణ సిద్ధంగా ఉండాలి. All schools stand up.
తప్పకుండా ఈ మండల స్థాయి క్రీడల తర్వాత జిల్లాకు సెలక్షన్ ఉంటుంది. ఆ జిల్లా సెలక్షన్లో మళ్ళీ జిల్లా స్థాయి క్రీడలు గిట్ట పటాన్చెరులోనే పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. తప్పకుండా అంగరంగ వైభవంగా జిల్లా స్థాయి క్రీడా నుంచి రాష్ట్ర స్థాయి సెలక్షన్ గిట్ట ఉంటుంది. మీరు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఈ మూడు గేమ్స్ ఇక్కడ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు క్రమశిక్షణతో మీరందరూ మీ పీఈటీలు, పీడీలు, మీ మాస్టర్స్ అందరు చెప్పిన ప్రకారంగా క్రమశిక్షణతో క్రీడారంగాన్ని ముందుకు సాగియాలని చెప్పి కోరుతూ ఈ సభలో పాల్గొ క్రీడా క్రీడా క్రీడలను మనము స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మీరందరూ కబడ్డీ ప్లేయర్లను లైన్అప్ చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. Start. Start.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.